కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గద్దర్ మీద చేసినటువంటి ఆరోపణలను నేపథ్యంలో రేవంత్ రెడ్డి నిన్న ప్రతిస్పందించిండు. ఏం స్పందించిండు? మరి బీజేపీ పార్టీ కార్యాలయం ఎక్కడ ఉందో ఆ ఏరియాకు గద్దర్ పేరు పెడతాడట. మంచిదే, ఇది మంచి పరిణామం. ఎందుకోసం? ఒక వ్యక్తిని కించపరచొద్దు. మొన్న నేను చెప్పిన ఆల్రెడీ బీజేపీ బండి సంజయ్ ఇంట్లోకి వెళ్ళి పద్మశ్రీ అవార్డులు ఇస్తలేడు, పద్మభూషణ్ ఇస్తలేడు, పద్మ విభూషణ్ ఇస్తలేడు. బండి సంజయ్ లేకపోతే అమిత్ షా ఇంట్లోకెళ్ళో నరేంద్ర మోడీ ఇంట్లోకెళ్ళో కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వం ఇస్తుంది అవార్డులు. వాళ్ళ ఇండ్లకి వెళ్ళి ఇస్తలేరు, బీజేపీ పార్టీ ఆఫీసులకి వెళ్ళి ఇస్తలేరు, కిషన్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు, బండి సంజయ్ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేడు. కేంద్ర ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు జాతీయ స్థాయి అవార్డులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. గద్దర్ బీజేపీలను చంపిండు చంపించిండు అనేది తప్పు మాట. ఎక్కడ చంపించిండు? బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పోలీసులు ఉన్నారు. ఎప్పుడు చంపించిండు అంటే ఈ బండి సంజయ్కి నోటికి ఏది వస్తుంది మాట్లాడేస్తాడు. చిన్న పోరాలు ఉంటారు చూసినావా, కొట్టగానే మళ్ళా కొడతారు. అట్లా ఈయనకు నోటికి ఏది వస్తే అదే మాట్లాడతాడు. అసలు ఆ మాట్లాడే పద్ధతి అదేనా? నీకు ఇవ్వద్దనే ఉద్దేశం ఉంటే మనసులో పెట్టుకొని ఊరుకోవాలి. కానీ బండి సంజయ్ మాట్లాడుతూ గద్దర్ కమ్యూనిస్టు భావజాలం ఉన్న వ్యక్తి కాబట్టి మేము అవార్డు ఇవ్వలేదు అన్నాడు. అవార్డు నిజంగా ఆయన ఉంటే తీసి ముఖం మీద కొట్టాడు. అవార్డు ఇస్తే, అవార్డు ఇచ్చినా ఆయనకు అవార్డు ఇవ్వాల్సిన అవసరమే లేదు. దేశ ప్రజలే, రాష్ట్ర ప్రజలే ఆయనకు గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు. ఆయన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆయన వెన్నులో తూట ఉన్నా కూడా చివరి వరకు కూడా పాట పాడుతూనే ఆయన గడిపిండు. ఆయన కావాలంటే లక్షల కోట్లు వచ్చాయి, కానీ ఎక్కడ లక్షల కోట్ల కోసం ఆలోచించలే. అట్లాంటి వ్యక్తిని బండి సంజయ్ కించపరిస్తే రేవంత్ రెడ్డి దానికి కౌంటర్ ఇచ్చిండు. బీజే అయితే ఏదైతే గద్దర్ను వద్దనుకొని బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారో, బీజేపీ రాష్ట్ర కార్యాలయం ఎక్కడ ఉందో ఆ ఏరియాకు ఆ పేరు తీసేసి గద్దర్ పేరు పెడతారట.